జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలా శనివారం సందర్భంగా దీపరాజం చేసాం. అందులో ఒకటి ఇంకొక విశేషం కూడా ఉన్నది, చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్,
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం.
మీరు బాగున్నారా?
మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను నా పొట్టి పిల్ల. ఇలా శనివారం సందర్భంగా ఇంట్లో దీపరాజం చేశాం. అలాగే మా వీడియోలు చూస్తూ ఎంతగానో ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు ఫాలోవర్స్కి, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న అందరికీ, చూస్తున్న మా వీడియో చూస్తున్న అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అందుకే ఇలా ఫాలోవర్స్ పెరిగారు మంచిగానే. ఫాలోవర్స్ మంచిగా ఉండాలని ఇలా అందులో ఒకటి భగవంతుని కోరుకున్నాం, బాగుండాలని, ఫాలోవర్స్ మంచిగా ఉండాలని పూజ కూడా చేసుకున్నాం ఇలా మంచి రోజు అని శనివారం రోజు సందర్భంగా. ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.
నచ్చింది.
ఒకటి ఇవాళ వ్యాలంటైన్స్ డే అంటే ప్రేమికుల రోజు సందర్భంగా నీకు నేను I love you,
I love you too.
thank you,
I love you too.
thank you.
Like చేయండి.